Hello friends, welcome to our channel K R tech and K R వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు ఎవరికైతే పడలేదో ఈ రెండు స్టెప్స్ తప్పకుండా మీరు తెలుసుకోవాలి. తల్లికి వందనం పథకం కింద వచ్చే డబ్బులు ఎందుకు పడలేదో మీరు స్టేటస్ అనేది ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత యుఐడిఏఐ అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేయండి. బ్యాంకుకి మనం వెళ్ళినట్టయితే మనం ఫస్ట్ చెక్ చేసేది Npcilink అనేది మనం ఇచ్చామో లేదో వాళ్ళు కూడా ఇదే చెక్ చేస్తారు. ఇక్కడ మీకు యుఐడిఏఐ వెబ్సైట్ అనే లింక్ అనేది నేను ఇప్పుడు క్లిక్ చేశాను. ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది కదా, లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఆధార్ వెబ్సైట్ అనేది మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఆధార్ సర్వీసెస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, దానిపై మీరు క్లిక్ చేయాలన్నమాట. తల్లికి వందనం కింద మీకు మనీ అనేది రాకపోతే ఒక ఐదు రోజులు ఆరు రోజులు వెయిట్ చేసి మీరు తర్వాత సచివాలయానికి వెళ్ళి తప్పకుండా గ్రీవెన్స్ అనేది ఇవ్వండి. గ్రీవెన్స్ అంటే మనకి మనీ అనేది పడలేదు అని చెప్పి మనం ఒక కంప్లైంట్ అనేది ఇవ్వాలన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఆధార్ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆధార్ సర్వీసెస్ అని ఉంటుంది, దానిపై మీరు క్లిక్ చేయాలి. ఆధార్ సర్వీసెస్ అంటే మన యొక్క ఆధార్ గురించి status, mapping link, N P C I link ఇవన్నీ మనం దీనిలోనే చెక్ చేసుకోవచ్చు. మనం బ్యాంక్కి వెళ్ళినా వాళ్ళు ఇదే చెప్తారు, Npcilink అనేది జరిగిందా లేదా అనేది చెక్ చేసుకోండి అని. ఇక్కడ మీకు కనపడుతుంది కదా ఆధార్ సర్వీసెస్, దానిపై మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆధార్ అనేది తప్పకుండా అడుగుతుంది. ఆధార్ నంబర్ అనేది మీరు దగ్గర ఉంచుకోండి. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి, verify Aadhaar, receive Aadhaar, generate V I D అని చెప్పి మొత్తం ఉంటాయి. కానీ ఆధార్ లింకింగ్ స్టేటస్ అని ఉంది కదా, దానిపై మీరు క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఈ యొక్క ఆధార్ లింకింగ్ స్టేటస్ అని చెప్పి ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ లాగిన్ అని వస్తుంది. దానిపై మీరు క్లిక్ చేయొద్దు, కిందకి వెళ్ళండి. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మీకు ఒక ఆప్షన్ వస్తుంది, బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని చెప్పి. నేను ఇక్కడ క్లియర్గా స్క్రీన్పై చూపిస్తున్నాను చూడండి. ఈ యొక్క బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది మీరు క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ అడుగుతుంది. మీరు తప్పకుండా ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ పైన రాయాలన్నమాట. ఇక్కడ రాసిన తర్వాత కింద ఎంటర్ క్యాప్చా అని ఉంది కదా, ఆ యొక్క క్యాప్చా అనేది పక్కనే ఇస్తాడు. ఆరు అక్షరాలు ఐదు అక్షరాలు ఇస్తాడు. అది సేమ్ చూసి పక్కన ఎంటర్ క్యాప్చా అనేది మీరు రాయాలన్నమాట. ఆధార్ నంబర్ అనేది కరెక్ట్గా వేయండి. మీ యొక్క ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అనేది లింక్ చేస్తుందో అది మీరు పక్కనే పెట్టుకోండి. ఆ యొక్క ఫోన్ అనేది పక్కన పెట్టుకుంటే ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను ఇప్పుడు ఇక్కడ ఎంటర్ ఓటీపీ అని ఉంది కదా, నేను ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను చూడండి. ఈ యొక్క ఓటీపీ కూడా ఆరు అక్షరాలు ఉంటుంది. ఇచ్చిన తరువాత మీకు Npcilink అనేది అయ్యిందో లేదో ఓపెన్ అయిపోతుంది. ఆ యొక్క బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది మీరు క్లిక్ చేయండి. మళ్ళీ ఇలా బ్యాక్ వచ్చిన తర్వాత మీరు కంగారు పడొద్దు. ఆ యొక్క బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది మీరు క్లిక్ చేస్తే మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, యాక్టివ్ అని ఉంటే అది ఏ బ్యాంక్కి యాక్టివ్ అయ్యి ఉందో ఆ యొక్క బ్యాంకులో తప్పకుండా మనీ అనేవి పడతాయి. ఇక్కడ యాక్టివ్ అనేది లేకపోతే మనీ అనేది రావు. మీరు తప్పకుండా Npcilink అనేది మ్యాపింగ్ అనేది చేయించుకోవాలి. ఇది చేయించుకోకపోతే మనీ అనేది తప్పకుండా పడవు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఇక్కడ దాకా ఫస్ట్ స్టెప్. నేను సెకండ్ స్టెప్ చెప్తాను ఇప్పుడు. అది thalliki vandanam యొక్క స్టేటస్ అన్నమాట. ఆ మనీ అనేది మనకి పడాలంటే మనం ఎలిజిబులా కాదా, అంటే మనకి అన్ని అర్హతలు అనేవి ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు నేను సెకండ్ స్టెప్లో చెప్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ రెండు స్టెప్పులు చూసుకుంటే చాలు. ఒకటి బ్యాంక్ది, రెండోది సచివాలయంది. మీరు అక్కడికి వెళ్ళినా ఇవే చెప్తారు. మీరు తిరగడం తప్ప ఏముండదు ప్రయోజనం. ఈ రెండు స్టెప్లు మీరు తప్పకుండా పాటించండి. నెక్స్ట్ స్టెప్ అనేది ఏం చేయాలో నేను మీకు క్లియర్గా చెప్తాను ఈ వీడియోలోనే. పూర్తి వీడియో అనేది తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేసుకోండి. నా వీడియోలు మీ దాకా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక లింక్ ఉంది. ఇది వచ్చేసి సచివాలయం వాళ్ళు నాకు ఇచ్చిన బెనిఫిషరీ లింక్ అన్నమాట. ఈ లింక్ అనేది మనం క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా thalliki vandanam యొక్క స్టేటస్ యొక్క లింక్ అన్నమాట. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని ఉంటుంది. ఇక్కడ పైన చూసుకుంటే ఆ స్కీమ్, ఆ స్కీమ్ ఏంటి అంటే రెండు స్కీమ్లైనా మూడు స్కీమ్లైనా దానిలో ఎన్ని స్కీమ్లు ఉంటే అన్ని చూపిస్తుంది. ఇక్కడ రెండు చూపిస్తుంది చూడండి. thalliki vandanam అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డేట్, thalliki vandanam అనేది ఫస్ట్ ఇచ్చేయాలి. దాని తర్వాత ఇయర్, ఇయర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు. దాని తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్, ఆధార్ నెంబర్ అనేది మనం ఇక్కడ రాయాలన్నమాట.
మనం ఫస్ట్ స్టెప్ అనేది Npcilink కోసం మ్యాపింగ్ అనేది అయ్యిందా లేదా అనేది చెక్ చేసాం. ఇది సెకండ్ స్టెప్, మనం ఎలిజిబులా కాదా, మన మనీ అనేది ఎక్కడి దాకా వస్తాయి, ఎప్పుడు దాకా వస్తాయి, అది దీనిలో తెలిసిద్ది అన్నమాట. ఆ అప్లికేషన్ అనేది మనం అసలు క్రియేట్ అయిందా లేదా అనేది చూసుకోవచ్చు దీనిలో క్లియర్గా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఓకే అనే బటన్ని మీరు క్లిక్ చేయండి. గెట్ ఓటీపీ అని ఉంది కదా, దానిపై క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆధార్ అనేది ఎక్కడ లింక్ అయిందో అదే నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఆ ఓటీపీని మీరు ఇక్కడ రాయాలన్నమాట. వెరిఫై ఓటీపీ అని ఉంది కదా, దానిపైన రాయాలి. రాసిన తర్వాత వెరిఫై ఓటీపీ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఓకే అనేది ప్రెస్ చేసేయండి. ఓటీపీ వెరిఫై సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అది వచ్చేసిన తర్వాత మీకు మీరు ఎక్కడ వాళ్ళు అంటే ఏ ఊరు, ఏ ప్రదేశము, అది మొత్తం క్లియర్గా వచ్చేస్తుంది. మీ మొబైల్ నెంబరు, మీ ఆధార్ నెంబరు, తల్లి పేరు మొత్తం క్లియర్గా కనబడుతుంది. ఇది కనబడుతుంది కదా, అంటే మనం అప్లికేషన్ అనేది జనరేట్ చేస్తుంది. కానీ మనం ఎలిజిబులా కాదా అనేది సెకండ్ స్టెప్ కింద కనబడుతుంది చూడండి. అక్కడ మీకు ఎంతమంది పిల్లలు, ఐ ఇద్దరియా ముగ్గురియా అనేది ఎలిజిబులా కాదా అనేది అక్కడ క్లియర్గా పక్కన ఎలిజిబుల్ అని వస్తే మీకు తప్పకుండా తల్లికి వందనం అనేది తప్పకుండా పడుతుంది. కానీ కొంచెం టైం అనేది పడుతుంది. ఐదారు రోజులు చూడండి. చూసిన తర్వాత మీకు పడకపోతే తప్పకుండా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది తప్పకుండా కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ అనేది ఇస్తే మన కంప్లైంట్ అనేది రైజ్ చేస్తారు. రైజ్ చేసిన తర్వాత మనకి తప్పకుండా తల్లికి వందనం అనేది పడుతుంది. కింద పెండింగ్ అని ఉంది చూడండి, అంటే మనకి మనీ పడలేదు అని. అదే మనకి పడ్డాయి అనుకోండి, మనీ పడ్డాయి అని చెప్పి చూపిస్తుంది అనమాట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నా వీడియోలు మీ దాకా చేరుతూ ఉంటాయి. Thanks for watching this video.